శ్రోతలకు నమస్కారం. నేను చెప్పబోయే పద్యాన్ని అందరికీ తెలిసినదే అయినప్పటికీ నాకు మనసులో ఉన్న దాన్ని ఒకరికి చెప్పాలనే ఉద్దేశంతో, సదుద్దేశంతో నేను ఇది ఉపక్రమిస్తున్నాను. విద్య నిరూఢగుప్తమగు విత్తము రూపము పురుషాళికిన్ విద్య యశస్సు భోగకరి విదేశీ బంధుడు విద్య నెరుంగని వాడు మర్త్యుడే అని సింపుల్గా చెప్పాడు. ఈ చదువు విద్య అనేది అతి ప్రాచీనమైనది, విలువైనది. ఒకరు దొంగతనం చేయాలనుకుంటే దొంగతనం చేసేది కాదు. విదేశాలకు పోతే మన భాష ఉపయోగపడుతుంది. దాచిపెట్టబడినటువంటి ధనం మాదిరిగా ఈ విద్య అన్ని విధాలా సహకరిస్తుంది. నలుగురిలో గౌరవం ఇస్తుంది. పెద్దల ఎదుట గౌరవింపబడతాడు, అందరూ గౌరవిస్తారు, తను గౌరవంగా ఉంటాడు, మితభాషగా మాట్లాడుతూ ఉంటాడు. అమ్మా, కాబట్టి విద్య నేర్చుకోవటం, ఉద్యోగం వచ్చినా కూడా ఉదర పోషణార్థమై చదువు కూడా ఉపయోగపడుతుంది ఉద్యోగ రీత్యా, ఉద్యోగ రూపంలో. కాబట్టి ఇన్ని విధాలా మనకు జ్ఞానోపదేశం చేస్తున్నటువంటి ఆ విద్య నేర్చుకోవటం అతి ప్రధానమైనటువంటి జీవితంలో మంచిది. దయచేసి పిల్లలందరినీ చదివించండి శ్రద్ధగా. ఇదే నా ప్రార్థన.